పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మన స్వాతంత్ర్యానికి కారకులు ఎవరు అనే ప్రశ్నకు మనకు మన చరిత్ర పుస్తకాల్లో లభించే జవాబు గాంధీ,
Gandhi became known worldwide, and the British began to lose their grip on India.
Nehru, Congress. ఒక్క చుక్క నెత్తురు నేల రాలకుండానే మనం స్వాతంత్ర్యం సంపాదించామా? దాదాపు మూడు వేల మంది సైనికులు తిరుగుబాటు చేశారు. వారి ఉనికికే ముప్పు తెచ్చింది. నమస్తే సదా వత్సలే మాతృభూమే. నమస్కారం మిత్రులారా, నేను మీ madan gupta. చరిత్ర చెప్పని సత్యాలు ఈ ఎపిసోడ్లో ఈరోజు మన భారతదేశానికి స్వాతంత్ర్యం ఎలా వచ్చింది అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నిజంగా మనకు స్వాతంత్రం వచ్చిందా? మన స్వాతంత్ర్యానికి కారకులు ఎవరు అనే ప్రశ్నకు మనకు మన చరిత్ర పుస్తకాల్లో లభించే జవాబు గాంధీ, నెహ్రూ, congress. ఇది నిజమా? ఇతరులెవరూ బ్రిటిష్ వారు ఈ దేశం వదిలి వెళ్ళడానికి కారకులు కాదా? ఈ దేశ స్వాతంత్ర్యం కోసం దేశమాత దాస్య శృంఖలాలను తెంచడానికి పోరాడి ప్రాణాలు అర్పించిన వీరుల ప్రాణాలకు విలువ లేదా? మహోన్నత పోరాట చరిత్ర కలిగిన భారత స్వాతంత్ర సంగ్రామం అహింసా పోరాటం వల్లనే వచ్చిందా? ఒక్క చుక్క నెత్తురు నేల రాలకుండానే మనం స్వాతంత్ర్యం సంపాదించామా? ఒక్కసారి పరిశీలిద్దాం. మొదటి స్వాతంత్ర్య సంగ్రామం పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగింది. కానీ ఆంగ్లేయుల చెప్పులు నాకే చరిత్రకారులు దానిని సిపాయిల తిరుగుబాటుగా వర్ణించారు. కొన్ని వేల మంది ఆంగ్లేయుల రక్తాన్ని చవిచూసిన మొదటి స్వాతంత్ర పోరాటం పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు. నాటి నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు అధికార బదిలీ జరిగేంత వరకు ఆంగ్లేయులు భారతదేశంలో నిద్రపోలేదు అంటే అతిశయోక్తి కాదు. ఏ రోజు ఎక్కడ బాంబు దాడి జరుగుతుందో, ఏ అధికారి హత్యకు గురి అవుతాడో, ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని అయోమయ స్థితిలో ఆంగ్లేయులు తొంభై సంవత్సరాలు రాజ్యం చేశారు. మనకు చరిత్ర పుస్తకాల్లో చిన్నప్పటి నుండి ఒకే విషయం పదే పదే చెప్పబడింది, మన చేత చదివించబడింది. గాంధీ వలన మాత్రమే స్వాతంత్రం సిద్ధించిందని, గాంధీ గారి అహింస సత్యాగ్రహ సిద్ధాంతాలే ఆంగ్లేయులను భారతదేశం విడిచిపోయేందుకు తప్పని పరిస్థితులను సృష్టించాయి అని మన బుర్రల్లోకి ఎక్కించారు. కానీ మోదీ ప్రభుత్వం పగ్గాలు చేపట్టిన తర్వాత డీక్లాసిఫై చేసినటువంటి సుభాష్ చంద్రబోస్కు సంబంధించిన ఫైల్స్ కానీ, జనరల్ జీడీ బక్షి రాసిన బోస్ అండ్ ఇండియన్ సమురాయ్ అనే పుస్తకం కానీ, పంతొమ్మిది వందల నలభై ఏడు సమయంలో బ్రిటన్ ప్రధానిగా పనిచేసిన క్లెమెంట్ రిచర్డ్ ఆట్లీ ఇచ్చిన వాంగ్మూలం కానీ స్వతంత్రం సిద్ధించడానికి మరో కోణాన్ని చూపించాయి. ప్రతి భారతీయుడు జీడీ బక్షి రాసిన బోస్ అండ్ ఇండియన్ సమురాయ్ పుస్తకం తప్పనిసరిగా చదవండి.
పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటన్ ప్రధాని క్లెమెంట్ రిచర్డ్ ఆట్లీ ఈయనే అధికార బదిలీ పత్రాల మీద సంతకం చేసింది. నేను పదే పదే స్వాతంత్ర్యం అనే దానికి బదులుగా అధికార బదిలీ అనే పదాన్ని వాడుతున్నాను, మీరు గమనించే ఉంటారు. ఎందుకంటే మనకు స్వాతంత్ర్యం రాలేదు, అధికార బదిలీ మాత్రమే జరిగింది. ఆంగ్లేయుల కాలంలో ఏ ఏ చట్టాలైతే ఉన్నాయో, ఏ ఏ వ్యవస్థలైతే ఉన్నాయో అవే చట్టాలు, అవే వ్యవస్థలు నేటికి చిన్న చిన్న మార్పులతో కొనసాగుతూ ఉన్నాయి. సరే, ఇది మరో పెద్ద అంశం, మరో వీడియోలో దీని గురించి మనం చర్చించుకుందాం. అధికార బదిలీ జరిగిన తరువాత క్లెమెంట్ ఆట్లీ పంతొమ్మిది వందల యాభై ఆరులో భారతదేశానికి వచ్చాడు. వెస్ట్ బెంగాల్లో నాటి acting governor justice P B Chakravarthy దగ్గర రెండు రోజుల అతిథిగా ఉన్నాడు. జస్టిస్ పిబి చక్రవర్తి ఆర్సి మజుందార్ గారి the history of Bengal అనే పుస్తకాన్ని పబ్లిష్ చేసిన పబ్లిషర్కు ఒక లేఖ వ్రాశాడు. ఆ లేఖలో క్లెమెంట్ రిచర్డ్ ఆట్లీతో గడిపిన రెండు రోజుల పూర్తి వివరాలు చాలా విపులంగా వివరించాడు. ఆ లేఖను, వివరాలను మీకు అందిస్తాను. నేను బెంగాల్కు యాక్టింగ్ గవర్నర్గా ఉన్న సమయంలో క్లెమెంట్ రిచర్డ్ ఆట్లీ గవర్నర్ భవనంలో నాకు రెండు రోజులు అతిథిగా ఉన్నాడు. ఆంగ్లేయులు భారతదేశం వదలడానికి కారణం ఏమిటి అనే విషయంపై మా ఇద్దరి మధ్య చాలా సుదీర్ఘమైన చర్చ జరిగింది. నేను ఆట్లీని సూటిగా ప్రశ్నించాను. గాంధీ గారి క్విట్ ఇండియా ఉద్యమం నీరుగారిపోయింది, రెండవ ప్రపంచ యుద్ధంలో మీరు గెలిచారు, పంతొమ్మిది వందల నలభై ఏడులో మీకు విపత్కరమైన పరిస్థితులు కూడా లేవు, అన్ని సమస్యలు తీరిపోయిన సమయంలో మీరు ఎందుకు భారత్ను విడిచి వెళ్ళారు అని ప్రశ్నించాను. ఆయన ఈ ప్రశ్నకు అనేక కారణాలు చెప్పాడు. కానీ వాటన్నిటిలో చాలా ప్రముఖమైనటువంటి కారణం నేతాజీ ప్రభావం వలన ఇండియన్ నేవీలో, సైన్యంలో బ్రిటిష్ ప్రభుత్వం పట్ల అవిశ్వాసం, వారిని నమ్మడానికి లేని పరిస్థితులు బ్రిటిష్ వారికి ఏర్పడ్డాయి. మరలా పద్దెనిమిది వందల యాభై ఏడు పరిస్థితులు ఏర్పడతాయి అనే అనుమానం మాకు కలిగింది అని సమాధానం ఇచ్చాడు. అప్పుడు నేను మరి భారత్ స్వాతంత్ర్యం పొందడంలో గాంధీ గారి పాత్ర ఎంత అని ప్రశ్నించాను. దానికి ఆయన ముసిముసిగా నవ్వుతూ మినిమల్ అని సమాధానం చెప్పాడు. చెప్పదలుచుకున్నాడో తెలుసుకోవడానికి ముందు మనం పంతొమ్మిది వందల నలభై ఐదు గురించి తెలుసుకోవాలి. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసింది. బ్రిటన్, అమెరికాల నేతృత్వం వహించినటువంటి సేన విజయాన్ని సాధించింది. హిట్లర్ సేన పరాజయాన్ని పొందింది. గెలిచిన బ్రిటన్, అమెరికాలు యుద్ధ ఖైదీలను శిక్షించాలి అనుకున్నాయి. భారత్లోని నేతాజీ నిర్మించిన ఆజాద్ హింద్ ఫౌజ్కు సంబంధించినటువంటి ఆఫీసర్స్ పైన దేశద్రోహం, టార్చర్, హత్య మొదలైన ఆరోపణలు చేసి వారిపైన విచారణ చేపట్టారు. ఈ విచారణకు పేరు Red Fort trials. Colonel Prem Kumar Sehgal, major general Shahnawaz Khan, colonel Gurbaksh Singh Dhillon మొదలైన ఆజాద్ హింద్ ఫౌజ్ అధికారులపై విచారణ మొదలుపెట్టారు. గెలిచిన ఉత్సాహం, శత్రువులపై కసి తీర్చుకోవాలనే బ్రిటిష్ వారి మానసికత, వారి ఉనికికే ముప్పు తెచ్చింది. బ్రిటిష్ సైన్యంలో పనిచేస్తున్న భారతీయ సైనికులు ఈ రెడ్ ఫోర్ట్ ట్రయల్స్ను చూసి చాలా ఉద్రేకానికి లోనయ్యారు. ఫిబ్రవరి పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇండియన్ నేవీకి సంబంధించిన డెబ్భై ఎనిమిది నౌకలలోని దాదాపు మూడు వేల మంది సైనికులు తిరుగుబాటు చేశారు. ఆజాద్ హింద్ ఫౌజ్కు సంబంధించిన సైనికులు బొంబాయి చేరి నేతాజీ చిత్రపటాలను, ఆజాద్ హింద్ ఫౌజ్ స్లోగన్లను ఇస్తూ బొంబాయిలో జై హింద్ అంటూ ప్రదర్శనలు నిర్వహించారు. ఈ ప్రదర్శన రాయల్ ఇండియన్ నేవీలో పనిచేస్తున్న భారతీయులలోని స్వాతంత్రేచ్ఛను నిద్రలేపింది. వారిని తిరుగుబాటు బాట పట్టేలా పురికొల్పింది. అంతేకాకుండా జబల్పూర్లోని సైనిక దళంలో కూడా ఈ పరిస్థితి ఏర్పడింది. భారతీయ సైన్యంలో వచ్చిన ఈ తిరుగుబాటు ఆంగ్లేయుల్లో చాలా భయాన్ని రేకెత్తించింది. భారతీయ సైన్యం చాలా కోపంగా ఉంది. బ్రిటన్ అధికారుల ఆజ్ఞలను పాలించడానికి కూడా సిద్ధంగా లేదు అని పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇండియన్ మిలిటరీ ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ఇచ్చింది. ఆనాడు రాయల్ ఇండియన్ ఆర్మీలో బ్రిటిష్ జాతీయత కలిగినటువంటి సైనికులు నలభై వేల మంది మాత్రమే. కానీ భారత జాతీయత కలిగినటువంటి సైనికులు రెండున్నర లక్ష మంది. రెండవ ప్రపంచ యుద్ధం కోసం భర్తీ చేసుకున్న అనేక మంది సైనికులను సైన్యం నుండి తీసివేస్తున్నారు. రెండవ ప్రపంచ యుద్ధంలో మన భారతీయ సైనికుల శౌర్య పరాక్రమాలు బ్రిటిష్ వారు చూశారు. నలభై వేల మంది ఆంగ్లేయ సైనికులను చంపడానికి పదిహేను వేల మంది భారతీయ సైనికులు సరిపోతారు. ఇక రెండున్నర లక్షల సైన్యం పరిస్థితిని ఇంకా ఎవరైనా ఊహించుకోవచ్చు. ఇక ఆంగ్లేయులు ఈ పరిస్థితిని అంచనా వేయలేరా? వారికి పద్దెనిమిది వందల యాభై ఏడు అనుభవం కూడా ఉండనే ఉంది. అంతేకాకుండా రెండవ ప్రపంచ యుద్ధంలో గెలిచిన వారు, ఓడిన వారు ఇద్దరూ చాలా నష్టపోయారు. ఆంగ్లేయుల దగ్గర ఇతర దేశాలను పరిపాలించగలిగిన శక్తి కూడా సన్నగిల్లింది. మరింత బ్రిటిష్ సైన్యాన్ని భారతదేశంలోకి తీసుకురావడానికి వారి ఆర్థిక పరిస్థితి అంగీకరించదు. ఒకవేళ మరికొంతమంది బ్రిటిష్ సైన్యాన్ని భారతదేశంలోకి తీసుకువచ్చినా రెండున్నర లక్షల మంది భారతీయ సైనికులతో పోరాడడం అనేది అసాధ్యమైనటువంటి పని. నేతాజీ సుభాష్ చంద్రబోస్ సైన్యం ఆజాద్ హింద్ ఫౌజ్ భారతదేశంలోని రాయల్ ఇండియన్ ఆర్మీలో విద్రోహాన్ని రగిలించింది అని స్వయంగా నాటి బ్రిటిష్ ప్రధాని రిచర్డ్ ఆట్లీ వాంగ్మూలం రుజువు చేస్తుంది. నేతాజీ బ్రిటిష్ వారి నేతృత్వంలో ఉన్న భారతీయ సైనికులను తిరుగుబాటు చేయడానికి ప్రేరేపించాడు. ఇక ఎట్టి పరిస్థితుల్లో భారతీయ సైనికులను బ్రిటిష్ ప్రభుత్వం నమ్మే పరిస్థితి లేదు. అంతేకాకుండా అదే సమయంలో బ్రిటిష్ వారి పాలనలో ఉన్న అనేక దేశాలు, గుయానా పంతొమ్మిది వందల యాభై ఏడు, జమైకా పంతొమ్మిది వందల అరవై రెండు, ఘనా పంతొమ్మిది వందల యాభై ఏడు, ఐర్లాండ్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, సైప్రస్ పంతొమ్మిది వందల అరవై, జోర్డాన్ పంతొమ్మిది వందల నలభై ఆరు, ఇజ్రాయెల్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, లిబియా పంతొమ్మిది వందల యాభై ఒకటి, సూడాన్ పంతొమ్మిది వందల యాభై ఆరులు, జాంబియా పంతొమ్మిది వందల అరవై ఐదు, సౌత్ ఆఫ్రికా పంతొమ్మిది వందల అరవై ఒకటి, మారిషస్ పంతొమ్మిది వందల యాభై ఏడు, మాల్దీవ్స్ పంతొమ్మిది వందల అరవై ఐదు, శ్రీలంక పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, మలేషియా పంతొమ్మిది వందల యాభై ఏడు, మయన్మార్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కూడా స్వాతంత్రాన్ని పొందాయి. అక్కడ గాంధీ గారి ప్రభావం ఉండే అవకాశమే లేదు. మరి గాంధీ గారి అహింసా సత్యాగ్రహ సిద్ధాంతాలు అక్కడ లేవు కదా, మరి వారికి స్వాతంత్రం ఎలా వచ్చింది? ఇక్కడ గాంధీ గాంధీ గారి అహింసా సత్యాగ్రహ సిద్ధాంతాలు బ్రిటిష్ వారు భారత్ను వీడిపోవడానికి కారణం ఎలా అయిందో మన చరిత్ర రాసిన మహాపురుషులే మనకు చెప్పవలసినటువంటి అవసరం ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాల అధికార బదిలీ ఇప్పుడిప్పుడే స్వాతంత్ర రూపాన్ని సంతరించుకుంటూ ఉంది. ఇది అభినందించదగ్గ విషయం. జాతిలో జాతీయ భావాలు జాగృతమైతే ఆ దేశం ఎంత ముందుకైనా వెళ్తుంది. ఆజాద్ హింద్ ఫౌజ్ మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ల గురించి భారత్కు అప్పచెప్పబడిన ఆజాద్ హింద్ ఫౌజ్ ధనాగారం ఎలా మాయమైంది అనే దాని గురించి మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మరి మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ madan gupta యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. మీ మిత్రులకు కూడా madan gupta ఛానల్ను పరిచయం చేయండి. జై మా భారతి, జై హింద్. నమస్కారం మిత్రులారా, మీ madan gupta.